అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేస్తుందన్నమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ పథకాల్లో మిగిలినటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేయాలని కేంద్రం బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఆడబిడ్డ నిధి పథకాన్ని కేటాయించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు గల మహిళలు ఉంటారో వారందరికీ గుర్తించి అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నారని. మరి అర్హుల జాబితా అనేది ఏ విధంగా తయారు చేస్తారు, మీ ఇంటికి వచ్చి ఏమైనా సర్వే చేశారా అంటే మనకి గత నెలలో ఆల్రెడీ పీ ఫోర్ సర్వే అనేది జరిగిందండి. దాంతో పాటుగానే కే దీన్ని కౌశలం సర్వే ఏదైతే మనకి ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు అయితే విడుదల చేయబోతున్నారో దానికి సంబంధించినటువంటి కౌశలం సర్వే కూడా లింక్ అయితే చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని వస్తే కనుక పీ ఫోర్ సర్వే ఆధారంగా దాదాపుగా ఇరవై ఏడు లక్షల మంది పైగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకునే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు అయితే ఉన్నట్లయితే గుర్తించారండి. అయితే తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల మందికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తించడం లేదని, కొంతమంది మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తించే విధంగా విధంగా మార్గదర్శకాలు అనేవి విడుదల చేయడం అయితే జరిగింది. మరి తాజాగా విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు ఏంటి, ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, ఏ మహిళలకు వర్తించదు, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాన్ని సమాచారం ఈ వీడియో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో మరికెంతమంది చేరువయ్యే అవకాశం ఉందండి. అయితే అంతేకాకుండా వీడియోని ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలో కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని దీపావళి పండుగ కానుక ప్రతి మహిళ ఖాతాలోకి జమ చేయాలన్నప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క పథకం అయితే వాయిదా వేస్తూ వస్తున్నారండి. ముఖ్య కారణం ఏంటంటే రేషన్ కార్డులు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కౌశలం సర్వే. ముందుగా రేషన్ కార్డుల విషయానికి వస్తే ఎవరైతే ఇప్పటికీ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి కోసం దరఖాస్తు అనేవి పంపిణీ చేయడం అయితే జరిగిందండి. ఇక కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అనంతరం ఎవరైతే కొత్త రేషన్ కార్డులు పొంది ఉన్నారో వారు కూడా ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. అనంతరం సూపర్ సిక్స్ పథకాలు అతి ముఖ్యమైనటువంటి పథకం అన్నదాత సుఖీభవ పథకం. తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ద్వారా రెండో విడత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు చొప్పున విడుదల చేయడం జరిగిందండి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ నెలలోనే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారండి.
ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి గొప్ప కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించదండి. కొంతమంది మహిళలకు మాత్రమే వర్తించే విధంగా సరికొత్త విధానంలో అర్హతల జాబితాలు అయితే తయారు చేస్తున్నారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పేద, మధ్యతరగతి, బడుగు వర్గాలు చెందినటువంటి మహిళలు ఉంటారో వారందరూ కూడా రోజువారీ ఆర్థిక సాయం కోసం నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున వారి ఖాతాలో జమ చేయనట్లు అయితే ఆర్థికంగా బలోపేతం అవుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో నెల ఒక్కో కొత్త సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చాలాసార్లు అయితే చెప్పడం జరిగిందండి. చెప్పిన విధంగానే ప్రతి నెల ఒక కొత్త పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారండి. ఇక ఈ నెలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకి కూడా వారి ఖాతాలోకి పదిహేను వందల రూపాయలు చొప్పున, అలాగే పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున జమ చేయబోతున్నారండి. మేము అధికారంకి వస్తే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తామంటూ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేయడం అయితే జరిగిందండి. చెప్పి చెప్పగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఒక్కో నెల ఒక్కో సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తారని. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల పేరిట అధిక మెజారిటీ మహిళల కోసం కేటాయించారు. వాళ్ళకి కొన్ని సంక్షేమ పథకాలు అయితే రూపొందించారండి. ఇప్పటికీ సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు మహిళల కోసం ఎంతో ప్రతిష్టాత్మక అమలు చేసినటువంటి. ఇక మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాలు మొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నాలుగు నెలలకు ఒకసారి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇంకా రెండో పథకంగా తల్లికి వందనం కింద అనేది కూడా సూపర్ సిక్స్ పథకాలు నిజంగా సూపర్ హిట్ పథకాన్ని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అర్హత కలిగిన ప్రతి విద్యార్థి ఖాతాలోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులు కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తున్నారండి. ఇక మూడో పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి పథకం పేరిట ఉచిత బస్ ప్రయాణం కూడా కల్పించడం అయితే జరిగింది. ఈ ఆడబిడ్డ పథకాన్ని కొన్ని క్యాష్లు అని చెప్పి చాలామంది అయితే కామెంట్లు చేస్తున్నారండి. మనకి ప్రస్తుతానికి S C, S T, B C, E B C, minority వర్గాల వారికి చెందిన వారికి మాత్రమే అని చెప్పేసి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి గైడెన్స్ అయితే రావడం కూడా జరిగిందండి. ఈ యొక్క పథకం పైన మీరు మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.